పోర్టులో అఖిల భారత ద్రోహ నిరసన దినాన్ని పాటించిన కార్మిక సంఘాలు. మేజర్ పోర్ట్స్ మరియు డాక్ వర్కర్స్ ఫెడరేషన్ల నేషనల్ కోఆర్డినేషన్ కమిటీ పిలుపు మేరకు విశాఖపట్నం పోర్టు ఉద్యోగులు ఇండియన్ మేజర్ పోర్ట్స్ యాజమాన్యాల వేతన సవరణ విధానాన్ని నిరసిస్తూ బుధవారం పోర్టు ఏఓబి ముందు ద్రోహ దినాన్ని పాటించి నిరసన తెలిపారు. Visakhapatnam Harbour and Port Workers Union AITUC గౌరవ అధ్యక్షులు జీవి సత్యనారాయణమూర్తి మాట్లాడారు. 2022 జనవరి నుంచి అమల్లో వచ్చే మేజర్ పోర్ట్స్లోని క్లాస్ సి అండ్ డి ఉద్యోగుల వేతన సవరణ పరిష్కారాన్ని వెంటనే ముగించాలని డిమాండ్ చేస్తున్న యాజమాన్యాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని దుయ్యబట్టారు. ఇప్పటికీ 27 నెలల వ్యవధిలోని 8 దఫాలు చర్చలు జరిగిన పురోగతి లేదని అన్నారు.
మార్చిన తర్వాత ఈరోజు ఏమి చేయబోతున్నారు అన్నది మన వేతన ఒప్పందంతోనే తెలుస్తూ ఉంది. ఇప్పుడు మన నినాదాలు ఇచ్చినప్పుడు చూసాం, బోనస్ వరుసగా 3 సంవత్సరాల నుంచి అడ్వాన్సే ఇస్తున్నారు తప్ప స్పష్టంగా ఏ సంవత్సరానికి ఎంత బోనస్ మీకు రావాలి, వచ్చి ఇదిగో ఇది వస్తుంది, ఇది ఇస్తున్నామని చెప్పిన పద్ధతుల్లో ఎప్పుడు చేయలే. వేతన ఒప్పందం మీద ఎన్ని రకాల కప్పగింతలు వేశారో యాజమాన్యం మనం చూస్తూనే ఉన్నాం. ఏదో ఒక పద్ధతుల్లో ఇప్పుడు దాకా ఏ పద్ధతులు అయితే జరుగుతున్నాయో జరిగిన అదే పద్ధతిలో జరపమని చెప్పని ఫెడరేషన్స్ అన్ని అడిగితే అలా కాదు, మేము ఏదో 3% మాత్రమే పెంచుతాం అని చెప్పని అన్నారు. దాని మీద ఇక్కడ సమావేశం జరిగినప్పుడు ఏదో దయతలిచి 4% ఇస్తామని చెప్పని చెప్పారు. అయితే 4% ఒక్క బేసిక్ మీద ఇస్తాం, డిఏని ఇప్పుడు దాకా ఉన్నటువంటి డిఏని బేసిక్లో మెర్జ్ చేయం, అది యథాతథంగానే కొనసాగుతుందని అంటే ఇంతకన్నా ద్రోహం అన్నది ఇంకొకటి ఉండదు. కార్మిక వర్గానికి ద్రోహం చేయాలనేటటువంటి ఉద్దేశం స్పష్టంగా యాజమాన్యంలో కనిపిస్తుందని చెప్పన్నది మనకి స్పష్టం అవుతుంది. ఎక్కడా ఖాళీల్లోని భర్తీలు చేయట్లా. అలాగని పోర్టు హ్యాండిల్ చేసే కార్గో ఏమైనా తగ్గుతుందా అని అంటే కార్గో ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. అంటే ఇప్పుడున్నటువంటి కార్మికుల మీద వర్క్ లోడ్ పెరుగుతోంది, పని భారం పెరుగుతూ ఉంది. దాంతోపాటు క్యాజువల్ లేకపోతే పూల్ కార్మికులు వాళ్ళు కూడా కష్టపడితేనే ఈ పద్ధతిలో పోర్టులు కార్గోని మరింతగా ఎక్కువ హ్యాండిల్ చేయగలిగేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఒక విధంగా కరోనా కాలంలో కూడా ప్రాణాలని పణంగా పెట్టి పోర్టుల ద్వారా, ఎందుకంటే ఎక్కడ రవాణా ఆగిపోలా, పోర్టులన్నీ కూడా పనిచేసాయి, వీటికి మినహాయింపు కూడా ఇచ్చారు. కార్మికులు వచ్చి పని చేశారు. ఈ దేశం ప్రజలు వాళ్ళ మీద ప్రేమతోని వాళ్ళ ప్రాణాలని వాళ్ళ ఆరోగ్యాల్ని పణంగా పెట్టి దానికి బోనస్గా ప్రభుత్వం ముందుకొచ్చి ఇంత బాగా మీరు ఒక కష్టకాలంలో ప్రపంచం అంతా కూడా ప్రపంచ మానవాళి ఒక తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని, ఆరోగ్య సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న సందర్భంలో పోర్టు కార్మికులు ముందుకొచ్చి తెగువగా పనిచేసినందుకు వాళ్ళకి అదనంగా ఇవ్వాల్సినటువంటి బోనస్ కానీ, లేకపోతే ఇతరత్ర ఎక్స్గ్రేషియా కానీ, లేకపోతే మంచి మెరుగైన వేతన ఒప్పందం కానీ చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం అలా కాకుండా ఏదో ఒక పద్ధతుల్లో పొమ్మనకుండా పొగబెట్టేటటువంటి పద్ధతుల్లో ఈరోజు వ్యవహరించేటటువంటి తీరు ఒక విధంగా పోర్టుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి తీరని ద్రోహం చేయడం తప్ప మరొకటి కాదు.